అలాంటిది ముప్పై సంవత్సరాలు తన జాతి కోసము మమ్మల్ని మమ్మల్ని ఎంత ఇంటి ఎంతో బాధపెట్టి మేము ఎక్కువ ఉద్యమానికి డాడీ ఎప్పుడైతే మేము చూడలేదు ఎప్పుడు ఒక్కొక్కసారి మా డాడీ ఎప్పుడు వస్తారని చూసుకుంటుంటే వన్ మంత్ కావచ్చు టూ మంత్స్ కావచ్చు త్రీ మంత్స్ కావచ్చు అది కూడా మేము నైట్ చూసేవాళ్ళం ఎప్పుడో నిద్రలో మళ్ళీ మార్నింగ్ వెళ్ళిపోయేవాళ్ళు ఇంకా ఒక్కొక్క స్టేజ్ లో ఉద్యమం స్టార్ట్ అయిన టైంలో డాడీకి మాకు ఉద్యమం అప్పుడు ఎవరికి తెలియదు కదా అప్పుడు స్టార్టింగ్ స్టేజ్ లో డాడీకి ఎక్కువ సహకారం లేదు ఒక్కొక్క ఊరికి నడుచుకుంటూ వెళ్ళేవారంట రిక్షాలు ఎక్కడం చిన్న చిన్న సైకిల్ మీద వెళ్ళడం అది ఇబ్బంది ఈవెన్ మనీ లేకపోతే డాడీ లారీలో లిఫ్ట్ కట్టుకొని లారీల లిఫ్ట్ కట్టుకొని తర్వాత ఉద్యమం అంటే ఇది మనం జరుగుతున్న అన్యాయం ఇది ఎవరిథింగ్ తో మనకు అందరికీ అప్పట్లో మీడియా అంతా ఏం లేదు కరపత్రాన్ని పట్టుకొని ఒకరి చెప్పుకుంటూ దేశం మొత్తం తీసుకుంటే ఆ పర్సన్ ఎంత కష్టపడ్డారో అది మీరు ముగితే ముందరు అసలు